మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో మరో దినాన్ని ప్రభు తన కృప ద్వారా మనకు అనుగ్రహించి ఆయన సన్నిధిలో ఆయన శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు మనకిచ్చినటువంటి ఈ భాగ్యమును బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. ప్రభు ఇంకను మీ ఆత్మీయ జీవితాలను అన్ని విషయాలలో వర్ధిల్ల చేసి ఫలప్రదంగా మార్చాలని నా వ్యక్తిగతమైన ప్రార్థనలో మీ కొరకు దైవజనునిగా ప్రతిదినము ప్రార్థించుతూనే ఉన్నాను. ఆ ప్రార్థన ప్రతిఫలము మీరు అనుభవించున్నట్లుగా దైవవాక్యానికి మనం లోబడి ఆయన పరిపూర్ణమైనటువంటి చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చుదుముగాక. దైవ గ్రంథములో నుండి ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము దయచేసి ఇరవై ఒకటవ అధ్యాయం, ఆది కాండము దయచేసి ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వాక్యము నుంచి పంతొమ్మిదవ వాక్యం వరకు మనం ధ్యానం చేద్దాం. The book of Genesis twenty first chapter and fifteen to nineteen verse. ఆ తిత్తిలో నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడవేసి, ఆ చిన్నవాని చావు నేను చూడలేనని అనుకుని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమి వచ్చినది, భయపడకుము, ఆ చిన్నవాడు ఉన్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగని త్రాగనిచ్చెను. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇక్కడ ఒక మంచి సంభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము మరి శారా వలన, అబ్రహాము భార్య అయినటువంటి శారా వలన తన దాసి అయినటువంటి హాగర్ని అబ్రహాముకి ఇచ్చి పెళ్లి చేసింది. కారణం ఏంటంటే ఆమె పిల్లలు కనలేదు కనుక ఈమె చేతనైనా నాకు దేవుడు పిల్లల్ని ఇస్తాడని తొందరపాటు చర్యగా దేవుని వాగ్దానాన్ని విశ్వసించక పెళ్లి చేసేసింది. జరిగిన సంభవం ఏంటంటే పెళ్ళైన తర్వాత హాగరు శారా ఉద్దించి ఉద్దేశించిన రీతిలోనే గర్భవతి అయింది. ఎప్పుడైతే గర్భవతి అయిందో హాగరు దృష్టికి శారా నీచురాలైపోయింది. తృణీకారంగా మాట్లాడుతూ ఉంది. తృణీకారంగా మాట్లాడటమే గాక పిల్లరా బహు ఇబ్బంది పెట్టసాగింది. ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. దేవుడు ఆలకించాడు వాడి వారి ప్రార్థన. ఆశ్చర్యకరంగా ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు పుట్టిన తర్వాత అబ్రహాము ఒక విందు చేశాడు అని మనం మనకు బాగా తెలుసు. ఆ విందు దినాన ఇస్సాకును ఇస్మాయేలు అపహసించాడు. అపహసిస్తే శారా తన కుమారుని ఇస్మాయేలు అపహసించుట చూచి తట్టుకోలేక అబ్రహాముతో విభేదం కలిగి ఆ పిల్లవాడిని దాన్ని ఆ హాగర్ని ఇక్కడి నుంచి పంపించేశాయంటే అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు కూడా అదే మాట చెప్పాడు, శారా నీతో చెప్పినట్లుగా చేయమని. చేసేదేమి లేక అబ్రహాము ఉదయాన్నే నీటి తిత్తినిచ్చి హాగర్ని హాగర్కి తన కుమారుడైనటువంటి ఇస్మాయిల్ని అప్పగించి వేరొక స్థలానికి వెళ్ళండి అని పంపి పంపివేశాడు. ఈ స్థలం ఈ సందర్భంలో కొంత దూరం అయిపోయిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ నీటి తిత్తిలో ఉన్నటువంటి నీళ్లు అయిపోయాయి. ఆ పిల్లవాడు నీళ్ళు నీళ్ళు అంటున్నాడు, ఏడుస్తున్నాడు, కింద పడిపోయాడు. ఏం చేయాలో అర్థం కాక ఆ పొద కింద వేసి ఎదురుగా ఉన్నటువంటి ఎదురుగా కొంత దూరం వెళ్ళి అక్కడ కూర్చొని ఆమె ఏడుస్తుంది, ఎలుగెత్తి మొరపెడుతుంది, ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఓ ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే దేవుని దూత ప్రత్యక్షమై ఆమెతో ఒక మంచి మాట అంటాడు. చదువుదామా ఆ మాటను ఒకసారి.
పదిహేడవ వాక్యం, దేవుడు ఆ చిన్నవాని మొర్ర వినెను. అప్పుడు ఆ దేవ అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమి వచ్చినది, భయపడకము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు అని రాసింది. నేను అంటాను, ఏడుస్తుంది, మొరపెడుతుంది ఇద్దరు. ఎవరు? హాగరు, రెండోది ఇస్మాయేలు. కానీ హాగరు మొర్రని దేవుడు విన్నట్లుగా, హాగరు స్వరాన్ని దేవుడు విన్నట్లుగా దేవుని దూత చెప్పట్లే. దేవుని దూత హాగరుతో ఏమ ఏమంటున్నాడంటే, నీకేమొచ్చింది? ఆ చిన్నవాడి మొర్రను దేవుడు విన్నాడు, వాని స్వరమును ఆయన ఆలకించాడు అని దేవదూత హాగరుతో చెబుతున్నాడు. నేనంటాను, ఏడుస్తుంది, మొరపెడుతుంది, హాగరు కూడా మొరపెడుతుంది కదా, ఎందుకు హాగరు మొర్రను ఆలకించలేదు? ఎందుకు ఇస్మాయేలు యొక్క మొర్రని దేవుడు విన్నాడు? అతని స్వరమును ప్రియమైనటువంటి వారులారా ఎందుకు ఆలకించాడు? ఆశ్చర్యకరమైనటువంటి మాట ఏమిటంటే, ఎందుకు హాగరు మొర్రను వినలేదు? హాగరు కూడా ఎలుగెత్తి ఎలుగెత్తి ఏడుస్తుంది ఏడుస్తుంది కదా, కానీ ఆమె స్వరాన్ని వినలేదు, ఆమె మొర్రను ఆలకించలేదు దేవుడు. ఇస్మాయేలు మొర్రను విన్నాడంట, హాగరు మొర్రను వినలేదు. అందుకే దేవదూత వచ్చి అంటున్నాడు, నీకేం వచ్చింది? నీకేం వచ్చిందంటే అర్థం ఏంటి? నీకేం పోయే కాలం వచ్చిందని. నిజమే, హాగరు మొర్రను ఎందుకు వినలేదు, ఇస్మాయేలు మొర్రను ఎందుకు విన్నాడు దేవుడు? నాకు వాక్యం చదువుతుంటే ఓ ఆశ్చర్యకరమైన మాట. హాగరు ఎవరంటే భార్య, అబ్రహాముకి భార్య, అబ్రహాము యొక్క భార్య. అందుకే భార్య మాట వినకుండా దేవుడు అబ్రహాము యొక్క భార్య మాట వినకుండా అబ్రహాము యొక్క కుమారుడి మాట వింటున్నాడు. ఎందుకు అంటే హాగరులో ఉన్నటువంటి లోపమును బట్టి ఆమె ప్రార్థించినా ఎలుగెత్తి ఏడ్చినా దేవుడు ఆమె మొర్రని ఆలకించలేదు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా? దేవుడు నీ ప్రార్థనను అంగీకరిస్తున్నాడా? ఆయన్ని స్వరాన్ని వింటున్నాడా? ఎందుకు వింటలేదు? ఎప్పుడైనా మనల్ని మనం లెక్క చూసుకున్నామా? ఎందుకు నా ప్రభువును ఇంత శ్రమలో కూడా, ఇంత ఇబ్బందిలో కూడా, ఇంత నెమ్మది లేని స్థితిలో కూడా నేను ఎంత ప్రార్థించినా కానీ, ఎంత మొర్రపెట్టినా కానీ నా స్వరమును, నా మొర్రను ఎందుకు వింటలేదు?
దేవుడు వినాలంటే ఏం చేయాలి? ఇస్మాయేలు స్వరాన్ని ఎందుకు విన్నాడు దేవుడు? అతడి మొర్రను ఎందుకు ఆలకించాడు? హాగరులో లేనిది ఏమిటంటే ప్రియులారా, హాగరు స్వభావం ఏమిటంటే భార్య అయినా కానీ శారా పెట్టినటువంటి ఇబ్బందులకి భర్త అయినటువంటి భర్త అయినటువంటి భర్త అయినటువంటి అబ్రహాముకు చెప్పకుండా అరణ్యానికి మారిపోయింది. అంటే అర్థం ఏమిటి? భర్తకు లోబడని స్వభావము. ఈరోజు మన ప్రార్థన ఎందుకు ప్రభు ఆలకించట్లేదంటే బైబిల్ చెబుతుంది, యెషయా గ్రంథము దయచేసి యాభై యాభై నాలుగవ అధ్యాయము ఐదో వాక్యములో, యాభై నాలుగవ అధ్యాయం ఐదో వాక్యములో రాయబడిన మంచి మాట ఏమిటంటే, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. బైబిల్ ఏం చెబుతుంది ఎఫెసీయులకు రాసిన పత్రికలో? భార్యలారా మీ భర్తలకి లోబడి ఉండుడి. లోబడదా? లోబడలా. భర్తకు చెప్పకుండానే శారా ఏదో ఇబ్బంది పెడుతుందని బయలుదేరి అరణ్యానికి పారిపోయింది. అంటే లోబడని స్వభావం కలిగింది. భర్తకు లోబడని స్వభావం కలిగినటువంటి ఆలోచన కలిగినటువంటిది హాగరు. నేనంటాను, దేవునికి లోబడకుండా ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన చేసేటటువంటి వారి ప్రార్థనను మహిమ కలిగిన దేవుడు ఆయన ఆలకించడు. అదే కదా బైబిల్ చెబుతుంది యెషయా గ్రంథం. మీరు ఎంత మొరపెట్టినా యాభై మూడో అధ్యాయంలో నేను మీ ప్రార్థన వినకుండా నా చెవులు మూసుకుంటాను, మిమ్మల్ని చూడకుండా నా కన్నులు మూసుకుంటాను అంటున్నాడు. ఎందుకు? లోబడని వాళ్ళు, లోబడినటువంటి స్వభావం కలిగినటువంటి వారు ప్రార్థించుతూ ఉండగా ఆయన ఆలకించడంట. ఆ మాటను ఒకసారి చదువుతాను ప్రేమైనటువంటి వారు, దైవ గ్రంథములో నుండి దయచేసి యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము యాభై మూడవ అధ్యాయము సారీ ఎంత ప్రార్థన చేసినా కానీ ఆయన మన ప్రార్థనను ఆలకించడంట, ఆయన మన ప్రార్థనను అంగీకరించడంట. కారణం ఏమిటి? ఆయన మన ప్రార్థన వినకుండా ఆయన చెవులు మూసుకుంటాడంట, మన ప్రార్థన వినకుండా ఆయన కళ్ళు మూసుకుంటాడంట, మనల్ని చూడకుండా. కారణం ఏంటంటే లోబడని స్వభావము కలిగినటువంటి వారు అని.
ఎందుకు హాగరు ప్రార్థనను దేవుడు ఆలకించలేదు అంటే లోబడని స్వభావం ఉంది. మన జీవితాల్లో కూడా ఒకవేళ లోబడని స్వభావం, లోబడని మనసు ఉన్నదేమో ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ప్రియమైనటువంటి వారలారా, దేవునికి లోబడి భర్తకు నిన్ను సృష్టించిన నీ సృష్టికర్త అయినటువంటి దేవునికి లోబడేటటువంటి మంచి మనస్సు నీకు కావాలి. ఎప్పుడైతే ఈ మనస్సు నీకుంటుందో నా దేవుడు నిశ్చయముగా నిశ్చయముగా నా దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ పక్షమున ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆ మాటను ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వాక్యం నుంచి, రక్షింపనేరకియుండునట్లు యెహోవా హస్తం కురచ కాలేదు, విననేరకియుండునట్లు ఆయన చెవుల మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపుకున్నాడు. మీ చేతులు రక్తము చేతను, మీ వేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి, మీ పెదవులు అబద్ధములు ఆడుచున్నవే, మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నవి. అందుకు దేవుడు ఆలకించండి. లోబడిన స్వభావం, పాపముతో నింపబడినటువంటి అనుభవం. అందుకే దేవుడు నీ ప్రార్థన ఆలకించట్లేదు. దేవుడిని ప్రార్థనను ఎందుకు ఆలకించట్లేదు? ఎందుకు దేవుడు హాగరు ప్రార్థన ఎందుకు ఆలకించలేదు? హాగరు యొక్క మొరను ఎందుకు ఆలకించ హాగరు యొక్క స్వరమును ఎందుకు దేవుడు వినలేదు? హాగరులో ఉన్న స్వభావం ఏంటంటే లోబడని స్వభావం. నేనంటాను, నీ జీవితంలో లోబడిన స్వభావం ఎంత కాలం ఉంటుందో అంతకాలం నా దేవుడు నీ ప్రార్థనను ఆలకించడు. ఆయన చెవులు మూసుకుంటాడంట. ఎందుకు ఇస్మాయిల్ ప్రార్థన ఆలకించాడు? ఎందుకు ఇస్మాయిల్ ప్రార్థన ఆలకించాడు అంటే ప్రియులారా, ఇస్మాయేలు అబ్రహామునకు కుమారుడు. నేనంటాను, మనము కుమారులము. మన కుమారులమైతే మహిమ కలిగిన దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు. మనం మారు మనసు పొందటం వలన కుమారులం అవుతున్నాం, బాప్తిస్మం పొందటం వలన కుమారులం అవుతున్నాం. మనం ఆత్మచేత నింపబడి ఆ ఆత్మ చేత నడిపించబడుట వలన మనము దేవునికి కుమారులముగా మార్చబడుతున్నాం. ఈ అనుభవాలు లేకుండా ఒకవేళ నువ్వు ఎంతకాలం ప్రేమైనటువంటి వారిలో లోబడని స్వభావం నీకు ఉంటుందో నీ ప్రార్థన దేవుడు ఆలకించడు. కుమారులమైతే మహిమ కలిగిన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు.
అదే అంటున్నాడు, ఆ చిన్నవాని మొరను విన్నాడంట, అతని స్వరమును ఆలకించాడు. కుమారుడు గనుక ఆలకించాడు. మనము కూడా కుమారులముగా మార్చబడదాం. మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది, అభిషేకంతో నింపబడి, లోకానికి వేరే జీవించి దేవుని సన్నిధిలో మనము దేవునికి కుమారులముగా మార్చబడే అనుభవంలోనికి వెళదాం. ఎప్పుడైతే మనం కుమారులమవుతామో మనం ప్రార్థించిన ప్రతి ప్రార్థనను ఆలకించి ఆయన మన స్వరమును విని ఆయన మనకు ప్రత్యుత్తరం ఇస్తాడు. ఎక్కడుందా, ఎట్లాగుందా సిచ్యువేషను? ఈ క్షణమో ఆ క్ష మరుక్షణమో చిన్నవాడు చనిపోతాడు. స్వరాన్ని విన్నాడు దేవుడు. నీ పరిస్థితి ఇబ్బందులకరం, ఇబ్బందుల స్థితిలో ఉన్నావా? నెమ్మది లేని స్థితిలో ఉన్నావా? శ్రమలో ఉన్నావా? దుఃఖములో ఉన్నావా? మరణపాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? ఇబ్బందులలో ఉన్నావా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు కుమారుడు అయితే, నీవు కుమారుడు అయితే, అనగా దేవునికి నీ కుమారుడు అయితే, నా దేవుడు నిశ్చయముగా నీ ప్రార్థనను ఆలకించి నీ దుఃఖమును ఆయన నివారణ చేసి నీ జీవితంలో ఆయన నెమ్మదిని కలగజేసి నీకు క్షేమాన్ని కలగ చేయగలడు. లోబడినటువంటి దాన్ని ఎదురుగానే పెద్ద నీళ్ళ ఊట ఉంది, అయినా కానీ కనపట్లా. ఎందుకు? లోబడే స్వభావం లేదు కదా. సమస్యలు తీరిపోయే పరిస్థితులు ఎదురుగా ఉన్నా కానీ కొంతమంది జీవితాలలో ఆ పరిష్కారం కనపడట్లా. కారణం ఏమిటి? లోబడని స్వభావమును బట్టే. బైబిల్ చెబుతుంది, ప్రియులారా, వారి కన్నులు కొవ్వు చేత మెరకలైపోయాయంట. అందుకే వారి జీవితంలో వారి కన్నులు కనిపించట్లా. ఎందుకు నీ ప్రార్థన ఆలకించట్లేదు? నీ ఎదుట సమాధానము మేలు నిలిచి ఉన్నా కానీ, నీకు క్షేమం నీ ఎదుట నిలిచి ఉన్నా కానీ నీ కన్నులు తెరవబడలేదు. కానీ మహిమ కలిగిన దేవుడు ఇదిగో అబ్రహాముకు కుమారుడైనటువంటి ఇస్మాయేలు ప్రార్థన విన్నాడు, అతని స్వరమును ఆలకించాడు. మనము దేవుని కుమారులమైతే నిశ్చయముగా దయగలిగిన దేవుడు మన మన యందు జాలి కలిగి మనం ఉన్న స్థితి నుంచి, ఇబ్బందుల నుంచి, కష్టం నుంచి, నష్టం నుంచి, వ్యాధి నుంచి, బలహీనత నుంచి నా దేవుడు విడిపించి నిన్ను ఆయన క్షేమముతో నింపగలిగిన వాడు. అదిగో అక్కడ కింద మనం చూస్తూ ఉంటే ఇంకొక మాటను ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, అక్కడ రాయబడిన విశేషమైన మాటను మనం ధ్యానం చేస్తుంటే అక్కడ మనం చూద్దాం.
ఏం చేసిందామె? నీవు లేచి, పద్దెనిమిది వాక్యం, నీవు లేచి ఆ చిన్నవాడిని లేవనెత్తి చేతపట్టుకొనుము, వాడిని గొప్ప జనముగా చేసేదను అని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. ఆ చిన్నవానికి దేవుడు ఆ చిన్నవానికి తోడయ్యుండెను, తోడయ్యుండెను. దేవునికి తోడై ఉంటాడు. ఎప్పుడు? నీవు దేవునికి కుమారులుగా, దేవునికి కుమారులుగా మార్చబడినటువంటి అనుభవం. ఇంకా లోకంలో లోక సంబంధమైన సంబంధమైన సంగతుల్లో ఉన్నావేమో, హాగర్లాగా లోబడిన పరిస్థితుల్లో ఉన్నావేమో, నెమ్మది లేని స్థితిలో ఉన్నావేమో. దయగలిగిన దేవుడు నిన్ను ఓ కుమారునిగా మార్చాలని ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడు. నువ్వు కుమారునిగా మార్చబడు, దేవునికి కుమారునిగా మార్చబడు. ప్రియులారా, నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహువులు స్వామి, ఈ ఉదయకాలంలో మీ పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నాం. మీ మహాకనికరమును బట్టి, దయను బట్టి ప్రభువా, గతించినటువంటి దిన రాత్రంతా కాపాడి భద్రపరిచారు. క్షేమమునిచ్చినందుకు కృతజ్ఞతలు దేవా. మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించారు, అందును బట్టి మీకే కృతజ్ఞతలు అయ్యా. ఇదిగో ప్రభా, వినిన మాటల ప్రకారం ఆత్మీయ జీవితాలు కట్టుకొని మేము శారా వలె ఉండక ప్రభువా, మేము హాగరు వలె ఉండక ప్రభువా, మేము ఇస్మాయేలు వలె అయ్యా లోబడిన భార్య వలె ఉండక ప్రభువా, లోబడేటటువంటి కుమారుని వలె మేము మీ పాదాల చెంత ఉన్నప్పుడే మా ప్రార్థన ఆలకిస్తానని వాగ్దానం చేశారు కనుక మీ ప్రతి వాగ్దానమును బట్టి మీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు అయ్యా. మేము కుమారులుగా మార్చబడి ఓ మా సమస్యల నుంచి, మా ఇబ్బందుల నుంచి పరిష్కారం పొంది ఒకానొక దినమున మీ సన్నిధిలో నెమ్మది కలిగి మీరు మాకు తోడైండి నడిపించి క్షేమాన్ని కలగచేయమని ఓ మీ సన్నిధిలో చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, నెమ్మదిని మీరు కలగచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. సమాధానమును కలగచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. బిడ్డల యొక్క రాకపోకట్లు కాపుదల దయచండి. వారు చేస్తున్న చేతి పనులు, వ్యాపారాలు, ఉద్యోగాలన్నింటినీ మీరు దీవించి ఓ చిన్న బిడ్డల మొదలుకొని వృద్ధాప్యములో ఉన్నటువంటి వృద్ధుల వరకు ఆయా తరగతుల వయసుల వారికి కావాల్సిన ఆరోగ్యము, నెమ్మదిని, క్షేమమును కృప దయచేసి బలపరచమని ఈ మాటల్లో ఉన్నటువంటి సంగతులను గ్రహించి మీ కొరకు బ్రతుకుట కృప దయచేయమని యేసునామమును ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైండి లోబడనొల్లని వారిగా ఉండక ఓ దేవునికి కుమారుల వలె మార్చబడి ఆయన పరిపూర్ణమైన చిత్తమును చేసి దేవుని దేవుడే మనకు తోడైన అంతము వరకు నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.